అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
Britain parliament ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీ తరపున లైసెస్టర్ ఈస్ట్ నుంచి భారత సంతతికి చెందిన ఇరవై తొమ్మిది సంవత్సరాల చిన్న వయసు గల శివానీ రాజా ఎంపీగా నిలబడి గెలిచి బ్రిటన్ పార్లమెంటులో భగవద్గీత సాక్షిగా ప్రమాణ స్వీకారం చేశారు.
I swear by Almighty God that I will be faithful and bear true allegiance to His Majesty King Charles, his heirs and successors according to law. So help me God.
Britain పార్లమెంటులో భగవద్గీత మీద ప్రమాణం చేసి ఎంపీగా ప్రమాణ స్వీకారం చేయడం అంటే భగవద్గీత యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పడమేనని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విదేశాల చట్టసభల్లో కూడా భగవద్గీత మీద ప్రమాణం చేయిస్తున్నారంటే పవిత్ర భగవద్గీత యొక్క ప్రాముఖ్యతను మన కేంద్ర ప్రభుత్వం వెంటనే గుర్తించి పాఠ్యాంశాల్లో చేర్చి యావత్ భారతదేశానికే కాక ప్రపంచాన్నంతటికీ భగవద్గీత యొక్క ప్రాముఖ్యతను తెలియపరిచేలా చర్యలు తీసుకోవాలని అధిక సంఖ్యలో భారతీయ ప్రజలు కోరుకుంటున్నట్లు కూడా తెలుస్తోంది. మరి మన ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూద్దాం.
I swear by Almighty God that I will be faithful and bear true allegiance to His Majesty King Charles, his heirs and successors according to law. So help me God.